Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు మే 17 నుండి 27 వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సమక్షంలో జొన్నవాడ దేవస్థానం కమిటీ సభ్యులు, అధికారులు కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ మే 17 నుండి 27 వరకు జరిగే శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించాలన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి ఆటంకాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బ్రహ్మోత్సవాలకు నిర్వహించేందుకు revenue department, police department, excise department, ఆలయ కమిటీ సభ్యులు మొదలగు వారు అందరూ కలిసికట్టుగా ఉండి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
వణకం. సుమలత, ఒకసారి చూడండి ఇట్లా.
మన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈఓ గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశం జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ వైభవం, ఈ బ్రహ్మోత్సవాలని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరూ కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందుమూలంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 13వ తేదీ మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కిల్ డెవలప్మెంట్ అని ద్వారా ఒక జాబ్ మేళా జరగబోతుంది. ఇది కూడా మీరు పత్రికా విలేకరులు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలియజేయమని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.